హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
ఈరోజు ఈ వీడియోలో క్షీరాబ్ది ద్వాదశి పూజ నేను ఎలా చేస్తానో మీకు కూడా తెలియజేస్తున్నానండి. అదేవిధంగా క్షీరాబ్ది ద్వాదశి కథను కూడా తెలియజేస్తున్నానండి. తులసి దామోదర వివాహం ఎందుకు చేయాలంటే, ఇంట్లో పెళ్లి కాని పిల్లలున్నా, ఇంకా పెళ్ళి అవ్వట్లేదు, ఏమైనా అడ్డంకులు వస్తున్న కళ్యాణానికి క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి వివాహం చేస్తే తులసమ్మకు దామోదరులకు వివాహం చేసినట్టే. తులసమ్మకి ఉసిరి కొమ్మకి వివాహం చేస్తే సరిపోతుంది. దీనికోసం కంగారు పడక్కర్లేదండి. మనకి ఎలా తెలిస్తే అలా చేస్తే సరిపోతుంది. నేను ఎలా చేస్తానో మీకు కూడా తెలియజేస్తానండి. ముందుగా పూజ ఎక్కడైతే చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్ని నీట్గా నీళ్లతో తుడిచి ముగ్గు వేసి పే ఒక పీటని కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి పీటని పెట్టుకోవాలి. ఆ పీట మీద ముగ్గు వేసి ఏదైనా క్లాత్ వేసుకొని విష్ణుమూర్తి ఫోటో పెట్టుకోవాలండి. లక్ష్మీదేవి ఫోటో కూడా పెట్టుకోవాలి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసి ఉన్న ఫోటో అయితే చాలా మంచిదండి. నా దగ్గర లేదు, అందుకని నేను ఈ విధంగా పెట్టాను. ముందుగా విష్ణుమూర్తికి బొట్లు పెట్టి పువ్వులను పెట్టాను. తర్వాత లక్ష్మీదేవి దగ్గర కూడా కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు సమర్పించాను. తర్వాత కలశం పెట్టుకున్నానండి. కలశంలో పసుపు కుంకుమ అక్షంతలు వన్ రూపీ కాయిన్ వేసి ఒక కొబ్బరికాయను పెట్టి జాకెట్ ముక్క పెట్టి కలశం పెట్టుకోవాలండి. ముందుగా పసుపు గణపతిని చేసుకొని స్వామి దగ్గర పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత పువ్వులు సమర్పించి ఒక తాంబూలం పెట్టుకోవాలండి. ముందుగా దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత గంధం కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత దీపం దగ్గర కూడా ఒక రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత గణపతి దగ్గర గణపతి మంత్రం వినుకుంటూ పువ్వులతో అక్షంతలో పూజ చేసుకొని గణపతికి ప్రసాదం పెట్టాలి. తర్వాత కలశం దగ్గర కూడా ఒక పువ్వులు సమర్పించి కుంకుమ బొట్లు కూడా పెట్టాలి. తర్వాత ఒక తాంబూలం కూడా సమర్పించాలండి. తాంబూలం సమర్పించి కలశం దగ్గర కూడా నమస్కారం చేసుకోవాలి. తర్వాత విష్ణుమూర్తి దగ్గర వి విష్ణు సహస్రనామం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. విష్ణుమూర్తి అష్టోత్తరం సహస్రనామం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. స్వామి దగ్గర ఒక తాంబూలం కూడా పెట్టాను. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టాను. కొద్దిగా పువ్వులు అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. లక్ష్మీదేవి అష్టోత్తరం సహస్రనామం వినుకుంటూ కుంకుమ పూజ పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. తర్వాత ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసి పువ్వులను వేసి ఒక మూడు దీపాలను ఉసిరి దీపాలను వెలిగించానండి. పిండి దీపాలను వెలిగించుకోవచ్చు, నార్మల్ దీపాలను వెలిగించుకోవచ్చు, నెయ్యి దీపాలను ఏవైనా వెలిగించుకోవచ్చు అండి. నేను ఈ విధంగా మూడు దీపాలను వెలిగించాను. ఐదు, ఏడు, పదకొండు ఎన్నైనా వెలిగించుకోవచ్చండి. స్వామి దగ్గర ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత ప్రసాదం పెట్టాను. కొబ్బరికాయ కొట్టానండి. కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చాను.
అమ్మవారి దగ్గర గాజులు కూడా పెట్టుకోవచ్చండి. నేను గ్రీన్ కలర్ గాజులు పెట్టాను. ఎరుపు గ్రీ పచ్చ గాజులు పెట్టుకున్నా చాలా మంచిదండి అమ్మవారి దగ్గర. ఆ తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. తులసమ్మ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను, పువ్వులను సమర్పించాను. తర్వాత ఉసిరి ఉసిరి చెట్టు దగ్గర కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాను. ఈ విధంగా తులసమ్మని ఉసిరి ఉసిరి చెట్టుని ఈ విధంగా అలంకరించుకున్నానండి. సాక్షాత్తు తులసీదేవి దామోదరు దామోదరుడు స్వామి అండి. విష్ణుమూర్తే దామోదరుడు అండి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తి ఉసిరి చెట్టులో కొలువై ఉంటారు. ముందుగా కళ్యాణం కోసం నేను ఈ విధంగా రెడీగా ఉంచుకున్నానండి. ఒక పసుపు కొమ్ముని పసుపు తాడికి కట్టి రెడీగా ఉంచుకున్నాను. కొన్ని బియ్యంని అక్షింతల్లాగా కలిపి ఉంచుకున్నాను. కొద్దిగా మెరుపులుంటే ఉంచుకున్నానండి. అదేవిధంగా రెండు బాస్కాలను పెట్టుకున్నాను. తర్వాత కంకణాలు కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకున్నానండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. ముందుగా తులసమ్మ ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేయాలి. తర్వాత కుంకుమ బొట్లు పువ్వులను పెట్టి సమర్పించాలి. తర్వాత ఈ వివాహం అంటే ఏం లేదండి, మనం తులసమ్మ దగ్గర పూజ చేయడమే. నేనైతే ఈ విధంగా చేస్తానండి. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి తులసి దామోదరుల వివాహం చేస్తే చాలా మంచిదండి. వివాహం ముందుగా గంధం కుంకుమ బొట్లను తులసమ్మకి దామోదరుడికి పెట్టాలండి. తర్వాత పువ్వులను సమర్పించాలి. ఇద్దరి దగ్గర సమర్పించిన తర్వాత బాసికం బాసికాన్ని కట్ మామూలుగా మనమైతే కట్టుకుంటాం కదా, ఉసిరి చెట్టు దగ్గర తులసమ్మ దగ్గర బాసికంను పెట్టాలండి. తర్వాత కంకణాలు కంకణాలు కూడా చేసుకొని కంకణం కూడా పెట్టుకోవాలండి. మనం కూడా కట్టుకోవాలి కంకణాలు. తర్వాత జీలకర్ర బెల్లంని రెడీ చేసి ఉంచుకొని జీలకర్ర బెల్లం కూడా పెట్టాలండి. ఇద్దరిని దగ్గరగా పెట్టి రెండు రెండు చెట్లన్నీ దగ్గరగా పెట్టి పెట్టాలండి జీలకర్ర బెల్లం. తులసి మొక్కలో ఉసిరి కొమ్మను పెట్టాలండి. పసుపు తాడుని తులసమ్మ మీద వేయాలండి. ముత్యాల తాడును ఉసిరి కొమ్మ మీద తులసి కొమ్మ మీద కలిసి వచ్చేటట్టు వేయాలండి. తర్వాత బియ్యంని తలంబ్రాలాగా రెడీగా ఉంచుకొని తలంబ్రాలను కూడా పోయాలండి. ఇవన్నీ చేసేటప్పుడు నేను పెళ్లి వీడియో, దేవుడి పెళ్లి వీడియో వినుకుంటూ ఈ విధంగా చేశానండి. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఈ తలంబ్రాలను ఉసిరి కొమ్మ దగ్గర తులసమ్మ దగ్గర ఈ విధంగా కింద వేయాలండి. తర్వాత మన దగ్గర ఏదైనా మెరుపులు ఉన్నా వేసుకోవచ్చండి. అంతే అండి. ఈ విధంగా తులసి దామోదర వివాహం నేను ఈ విధంగా చేశానండి. ఇలానే చేసుకోవాలని ఏం లేదండి, మనకి ఎలా తెలిస్తే అలా చేసుకోవచ్చండి. నార్మల్గా తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నా సరిపోతుందండి. ఉసిరి కొమ్మని పెట్టుకొని తులసమ్మలో పూజ చేసుకున్నా సరిపోతుందండి. తర్వాత అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టాను. ప్రసాదం పెట్టి హారతి ఇచ్చానండి. తర్వాత ఒక కొబ్బరికాయను కూడా కొట్టాను.
ఈ విధంగా తులసమ్మకి దామోదరుడికి వివాహం చేస్తే మనకు చాలా మంచి జరుగుతుందండి. భార్యాభర్తల అన్యోత అన్యోన్యత పెరుగుతుంది. పెళ్ళి కాని పిల్లలకు పెళ్ళి కూడా అవుతుందండి. నేనైతే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. నేను చేసిన ఈ పూజా విధానం మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. రేపే క్షీరాబ్ది ద్వాదశి. రేపు ఈ విధంగా తులసీదేవికి దామోదరుడికి వివాహం చేసుకుంటే చాలా మంచిదండి. క్షీరాబ్ది ద్వాదశికి సంబంధించి ఒక కథ ఉందండి. ఒక పూర్వం మగధ రాజ్యంలో విష్ణుపద చూడామణి, బాలవర్ధిని అనే వైశ్య దంపతులు ఉండేవారు. వారు చాలా ధనవంతులు. వారికి ఐశ్వర్యం, అన్ని సౌభాగ్యం, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కానీ బిడ్డలు లేరు. బిడ్డలు కలగటం లేదని భార్యాభర్తలు ఎంతో బాధపడుతూ ఉండేవారు. ఒకరోజు మునీశ్వరుడు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు, మీరు శంకు చక్రాలను వేసుకోండి, మీకు సంతానం కలుగుతుంది అని చెప్తారు. అప్పుడు భార్యాభర్తలు ఇంట్లో శంకు చక్రాలను వేయించుకొని పూజ చేస్తారు. వారికి ఒక బాబు పుడతాడు. ఆ అబ్బాయి పేరు శంకుచక్ర చూడమణి అనే ఆ బాబు చాలా భక్తి శ్రద్ధలతో పెరుగుతాడు. ఆ బాబుకి యుక్త వయసు వస్తుంది. పక్కనే ఉన్న నగరంలోని ఒక అమ్మాయితో వివాహం కూడా జరుగుతుంది. ఇద్దరికీ కూడా పూజలు భక్తి ఎక్కువ. వాళ్ళకి ఒక అమ్మాయి పుడుతుంది. ఆ అమ్మాయి పేరు అమృతవల్లి. అమృతవల్లి కూడా తన తల్లి తండ్రులతో చేసే పూజలో పాలు పంచుకుంటుంది. శంఖచక్ర చూడమణికి బిడ్డ అంటే పంచప్రాణాలు. పూజ చేసేటప్పుడు అన్ని అన్ని పనులు కూడా తన బిడ్డతోనే చేపించుకుంటాడు. అకస్మాత్తుగా ఒకరోజు మంచినీళ్ళ కోసం వెళ్ళిన అమృతవల్లి చెరు చెరువులో పడి చనిపోతుంది. దాంతో చాలా మనోవ్యాధి చెందుతారు. భార్య మంచం పట్టేస్తారు. శంకు చక్రమణికి కుష్ఠువ్యాధి వస్తుంది. ఆయన నేను చాలా పూజలు చేశాను, నాకు ఎందుకు ఇలా అయింది, బాగా మనస్తాపం చెంది దేశాటనం వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళేటప్పుడు ముని ఆశ్రమం మీద వెళ్తాడు. అక్కడ మునీశ్వరుని చూసి మునీశ్వరుని అడుగుతాడు, నేను ఎన్నో పూజలు చేశాను స్వామి, నేను ఎంతో భక్తిగా ఉన్నాను, మరో లోకం లేకుండా ధ్యానించి పూజించాను. నా కూతురు యుక్త వయసు వచ్చిన అమ్మాయి, అనవసరంగా భగవంతుడు తీసుకెళ్ళాడు. నాకేమో కుష్ఠవ్యాధి వచ్చింది, సంక్రమించింది. నా భార్యకి అనారోగ్యం అనారోగ్యం సంక్రమించింది. నేనేం పాపం చేశాను? పూజలేగా చేశాను, ఎంతో భక్తితో చేశాను అని మునీశ్వరుడితో శంఖచక్రమ చూడమని వాపోతాడు. అప్పుడు మునీశ్వరుడు దివ్యదృష్టితో చూసి, నీకు తెలియకుండానే అపరాధం చేశావు. నీ బిడ్డ చెరువులో పడి చనిపోలేదు, నీ బిడ్డ కావాలని చెరువులో పడి చనిపోయింది అని చెప్తాడు. అప్పుడు ఆశ్చర్యం పొంది, నేను పూజలు చేశాను, నేనేం చేశా, నువ్వు పూజలు చేశావు, భక్తిలో మునిగి నీ బిడ్డ యుక్త వయసుకి వచ్చింది అనే విషయమే మర్చిపోయావు, తనకు వివాహం చేయాలనే విషయం నీకు గుర్తు రాలేదు.
నీ కూతురు నీతో చెప్పను లేక జీవితం మీద విరక్తి చెంది చెరువులో పడి చనిపోయింది. అందుకే ఇలా జరిగింది. అందుకే బాధ్యతలు వదిలేసి భక్తి ఉండకూడదు, అతి భక్తి ఉండకూడదు. శంఖచక్రమణి మునిని అడుగుతాడు, నేను ఏం చేస్తే పరిహారం అవుతుంది అంటే మునీశ్వరుడు ఈ విధంగా చెప్తాడు. త్వరలో క్షీరాబ్ది ద్వాదశి వస్తుంది. ఆ రోజున పాలసముద్రం నుండి మహాలక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అలానే మహావిష్ణువు నిద్ర నుంచి మేలుకుంటారు. ఆ రోజున మహాలక్ష్మీదేవిని నీ కూతురుగా భావించి విష్ణుమూర్తిని అల్లుడుగా భావించి వివాహం చేయమని చెప్తాడు. ఇలా చేస్తే నీ దోష పరిహారం అవుతుంది. నేను ఎలా చేయగలను స్వామి, ఇది సాధ్యమేనా అని అడుగుతాడు. మునీశ్వరుడు చెప్తాడు, కార్తీక మాసంలో విష్ణువు ఉసిరి చెట్టులో దామోదరుడు రూపంలో కొలువై ఉంటాడు. అలానే లక్ష్మీదేవి తులసి చెట్టు తులసి మొక్కలో కొలువై ఉంటుంది. తులసి ఉసిరి వివాహం చేస్తే సాక్షాత్తు తులసి దామోదరుల వివాహం చేసినట్టే. శంఖచక్ర చూడమని తన ఇంటికి వెళ్ళి భార్యతో చెప్తాడు. క్షీరాబ్ది ద్వాదశి రానే వస్తుంది. ఆ రోజున తులసి కోటలో ఉసిరి కొమ్మని పెట్టి వివాహం చేస్తారు ఇద్దరూ కలిసి. తన దగ్గర ఉన్న ధనం పేదలకి పంచిపెడతాడు. ఆ తర్వాత ఆయన మంచిగానే అయిపోతాడు. ఇదే అండి తులసి దామోదరుల కథ. తులసి దామోదరులకి ఈ విధంగా వివాహం చేయడం వల్ల భార్యాభర్తల అను అన్యోన్యత పెరుగుతుంది. అదేవిధంగా కుటుంబ కలహాలున్నా తొలగిపోతాయి. వివాహం కాని పిల్లలకు కూడా వివాహం త్వరగా అవుతుంది. ఈ విధంగా చేస్తే మనకు చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.